దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా తెలియజేశారు, మీ పిల్లలు 7 సంవత్సరాల వయసుకు చేరుకుంటే నమాజ్ చేయమని మీరు ఆదేశించండి. అంటే వయసు అనేది 7 సంవత్సరాలు వచ్చిందనుకో, 7 సంవత్సరాలు కనుక పిల్లలు 7 సంవత్సరాల వయసు చేరుకున్న వెంటనే అంతకంటే ముందు నుంచే మనం ధార్మిక శిక్షణ, ధార్మిక బోధన అనేది మనం చేస్తూ ఉండాలి. చిన్నప్పటి నుంచి వాళ్ళని ఇస్లాం యొక్క లోపల, ఇస్లాం యొక్క దారి లోపల ఖురాన్ మరియు హదీస్ వెలుగులో పెంచే ప్రయత్నం మనం చేస్తే వాళ్ళు ఒక నిర్ణీత ఒక వయసు అనేది 7 సంవత్సరాల వయసు రాగానే వాళ్ళు కూడా నమాజ్ చేయాలనే ఒక ఆంక్ష, ఒక ఆసక్తి అనేది వచ్చేలా ఒక మీ ప్రవర్తన, అంటే తల్లిదండ్రుల ప్రవర్తనే కొడుకుల మీద, బిడ్డల మీద, వారి సంతానం మీద ఎఫెక్ట్ అనేది పడుతుంది. వాళ్ళు ఎలా అయితే జీవితాన్ని అయితే గడుపుతున్నారో అదే దారిలో వాళ్ళు నడిచే ప్రయత్నం చేస్తారు. మీరు కనుక ఇస్లాం లోపల ఉండి 5 పూటలు మంచిగా సమయానికి 5 పూటలు నమాజ్ చేసినట్లయితే మీ పిల్లలు 7 సంవత్సరాల వయసుకు రాగానే నమాజ్ వైపు ప్రోత్సహిస్తూ ఉండాలి, నమాజ్ వైపు ఆసక్తి ఉంచాలి. నమాజ్ యొక్క ఇంపార్టెంట్ ఏంది, నమాజ్ యొక్క ప్రాముఖ్యత ఏందని వాళ్ళకు తెలిసేలాగా మీ ప్రవర్తన అనేది ఉండాలి. వాళ్ళకు చేయమని మీరు ఆదేశిస్తూనే ఉండాలి. 7 సంవత్సరాలు వచ్చిందంటే ఖచ్చితంగా వాడు నమాజ్ చేయమని ఎప్పటికీ వాడు వెంట పడుతూ మొబైల్లో ఇవన్నీ అనేది పక్కన పెట్టేసి, ఇప్పుడు ఈరోజు ఎలా ఉందంటే సమాజం లోపల వాడు అన్నం తినాలన్నా కానీ సెల్, మొబైల్ ఏదైనా ఒక గేమ్స్ కానీ ఏదైనా ఒకటి ప్రోమోస్ కానీ రీల్స్ చూస్తేనే వాడు అన్నం తింటుండు. అదే కాకుండా ఇస్లాం లోపల ఒక ఖురాన్ ఒక ఆయతే కావచ్చు, ఒక హదీసే కావచ్చు చెప్పుకుంటూ ఇస్లాం యొక్క హిస్టారికల్ స్టోరీస్ చెప్పుతూ వాడిని పెంచే ప్రయత్నం చేసినప్పుడు వాడు ఖచ్చితంగా ఇస్లాం లోపల వాడు నమాజ్ చేయడానికి ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. నమాజ్ యొక్క ఇంపార్టెంట్ అనేది చాలా గొప్పది, ఫర్జ్. ఖచ్చితంగా ఒకవేళ 7 సంవత్సరాలు కనుక ఏనుకుంటే 10 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు కనుక నమాజ్ చేయనట్లయితే దండించండి. అవసరమైతే మీరు కొట్టే హక్కు కూడా మీకు ఉంది. కొట్టి అయినా సరే నమాజ్ చేయమని మీరు ఖచ్చితంగా స్ట్రిక్ట్గా మీరు వాదించాలి, నమాజ్ వైపు తీసుకెళ్ళాలి. నమాజ్ ఖచ్చితంగా మీరు నమాజ్కు ప్రతిసారి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళని వెంట తీసుకెళ్తే వాళ్ళు కూడా నమాజ్ చేయాలనే ఒక ఆసక్తి అనేది ఎక్కువగా కలగడానికి అవకాశం ఉంది. అంటే తల్లిదండ్రుల యొక్క తర్బియత్, వాళ్ళ యొక్క విధానం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పిల్లల మీద పడుతుంది. కాబట్టి మీరు మీ పిల్లలకి ఖచ్చితంగా ధార్మిక బోధ, ఖురాన్ మరియు హదీస్ గురించి చెప్తూ, హిస్టారికల్ స్టోరీ చెప్తూ వాళ్ళని ఈ వైపుగా మనం మార్చే ప్రయత్నం చేయాలి తప్ప కానీ మొబైల్ ఇచ్చి ఇంకో రకంగా అంటే వీడు మొబైల్ ఇస్తేనే తింటాడు, లేకపోతే మీరు కూడా తల్లిదండ్రులు కూడా దానికి అలవాటు అయిపోయి అదే కనుక మీరు చేసినాక చివరికి అదే అలవాటు అయిపోతుంది. కాబట్టి నమాజ్ వైపు ఖచ్చితంగా మీ పిల్లల్ని తిప్పండి, నమాజ్ ఒక హితబోధ చేయండి, వాళ్ళని నమాజ్ చేసే మీరు ఎప్పటికీ నిరంతరం ప్రోత్సహిస్తూనే ఉండాలి. మీరు సమయానికి మీరు నమాజ్ చేయండి, మీ పిల్లల్ని కూడా నమాజ్ చేయడానికి మీరు ప్రోత్సహిస్తూనే ఉండాలి. నిరంతరం ప్రోత్సహిస్తుంటేనే వాళ్ళు ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఇస్లాంలో రాళ్ళు వచ్చేస్తారు, నమాజ్ వైపు ఖచ్చితంగా వాళ్ళు నమాజ్ వైపు వస్తారు. నమాజ్ వల్ల ఎంతో, నమాజ్ అనేది కంటి చలువ, ఎన్నో అశ్లీల కారణం నుంచి దూరం ఉంచుతుంది. నమాజ్ అనేది ఒక మనిషికి కంటి చలువ లాంటిది. మీరు నమాజ్ చేస్తూ మీ పిల్లల్ని కూడా నమాజ్ చేసే అదృష్టాన్ని మీకు అల్లా ప్రసాదించాలని అల్లాతో దువా చేస్తున్నాను. వాఖరు దావాని అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.